కొర్ర పంట ఇది బాగుంది. పైరు నలభై ఐదు రోజులు వయసు, కొంత కంకి తీసింది. ఆలస్యంగా మొలిసిన విత్తనాలు పొట్ట మీద ఉన్నాయి. ఈ పైరు వేయటానికి కారణం ఏంటంటే బాగా తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం చేయాలి. లేదంటే ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డప్పుడు నష్టపోవాల్సిన అవసరం వస్తూ ఉంది. దాన్ని నివారించడం కోసం వీలైనంత తక్కువగా ఖర్చులుండే పైర్లు సాగు చేయటం ఉత్తమం అని చెప్పి నాకు అర్థమవుతూ ఉంది. ఈ ఆలోచనతో డెబ్బై సెంట్లు విస్తీర్ణంలో ట్రైల్ వేసాను. విత్తనాలు వంద, రెండుసార్లు ట్రాక్టర్ సేద్యానికి పన్నెండు వందలు, టోటల్ పదమూడు వందలు అయింది. కోత నూర్పిడి అంతా Hearvestor తోటి ఒకేసారి జరిగిపోయింది. అదొక రెండు వేలు తీసుకుంటారు. మొత్తం పెట్టుబడి మూడు వేల మూడు వందలు అవుతా ఉంది లెక్కన. ఎకరాకి పండితే పది నుంచి పన్నెండు క్వింటాల దాకా దిగుబడి వస్తూ ఉంటుందని చెప్పి అనుభవజ్ఞులు చెప్తా ఉన్నారు. కంకి తీస్తుంది, తేమ ఉంది కాబట్టి పండిద్ది. ఎంత తక్కువ వేసుకున్నా ఐదు క్వింటాలకి తగ్గదని అనిపిస్తూ ఉంది. క్వింటా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల దాకా కొంటున్నారని అంటున్నారు. మూడు వేల ఐదు వందలు వేసుకున్నా కూడా దాదాపు పదిహేడు వేల ఐదు వందల దాకా వస్తూ ఉంది. ఈ లెక్కన ఖర్చులు బాను ఒక పద్నాలుగేళ్ళ దాకా మిగిలే పరిస్థితి ఉంది. అయితే ఇది తీరి ఇంకో ఇరవై రోజులు పైబడితే నూర్పిడులు జరిగితే ఆ తర్వాత గింజలు అమ్మితే అప్పుడు నికరంగా లెక్కలు తేలేది. ఏది ఏమైనా దీనికి పురుగు మందు ఖర్చు లేదు, ఎరువులు ఖర్చు లేదు, మెయింటెనెన్స్ లేదు, చేలోకి వెళ్ళి చూడాలన్న అవసరం కూడా లేదు. తగినంతగా వానలుంటే దీనికి మించిన పైరు ఏం కనపట్ల. ఒకవేళ ఏదైనా తేడా పడి పైరు ఫెయిల్ అయినా కూడా దున్నుకుంటే పచ్చిరొట్ట కింద అయిద్ది, అది ఉపయోగమే. ఈ ఇరవై రోజులు ఆగి అంతా అయిపోయిన తర్వాత మనం అనుకున్న ప్రకారం వచ్చిందా లేదన్నా తేడా ఏదన్నా ఉందా అనేది మళ్ళీ ఇంకొకసారి స్పష్టంగా లెక్క చూసుకుందాం. ఈ పైరు వర్షం కురిసినప్పుడు అక్కడక్కడ పడతా ఉంది. అయితే తర్వాత రెండు మూడు రోజులకే పైరు లేచి నిలబడతా ఉంది. ఈ లక్షణం ఏ పంటలో అన్నా ఉందా? ప్లీజ్ కామెంట్ చేయండి.